హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా అమ్మవారిని. యాక్చువల్గా ట్యూస్డే జరిగిందనమాట. అమ్మవారిని ప్రతిష్ఠించి 19 సంవత్సరాలు అయిందంట. అందుకనేసి అమ్మవారికి ఇట్లా మంచిగా పూజించారనమాట. అలాగే ఆ రోజు అన్నదానం కూడా జరిగింది. మేము కూడా ఫ్రైడేస్ కుదిరినప్పుడల్లా ఫ్రైడే ఫ్రైడే వెళ్తూ ఉంటాం అనమాట. అట్లా మాకు బాగా సెంటిమెంట్ అనమాట. అందుకనేసి అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునేసి, అలాగే అన్నదానం జరిగింది కదా, భోజనాలు కూడా తిన్నామండి. ఇట్లాగా అమ్మవారికి చాలా బాగా డెకరేట్ చేశారండి. అలాగే బయట చూడండి జనాలందరూ కూడా ఉన్నారు. ఇక్కడ భోజనాలు పెట్టారు. ఎవరో ఒక్కరే పెట్టించారండి. చాలా బాగా పెట్టారు. చాలా మంచి అన్నప్రసాదం జరిగిందనమాట. మా అబ్బాయిని, చిన్న అబ్బాయిని మాత్రమే తీసుకెళ్ళాను. అట్లాగే మీతో కూడా షేర్ చేసుకుందాం అనేసి ఈ చిన్న బిట్ ఒకటి వీడియో తీశాను అనమాట. ఇవాళ వ్లాగ్ వచ్చేసి వంకాయ బజ్జీ. మన పాతకాలం నాటి అమ్మమ్మల కాలం నాటి వంకాయ బజ్జీ అండి. అందరు కూడా మర్చిపోయాం కదా, నేనైతే మర్చిపోయానండి, మళ్ళీ గుర్తొచ్చిందనమాట. ఇప్పుడు వంకాయలు మునక్కాయలు చాలా విరివిగా దొరుకుతున్నాయి కదా, అందుకనేసి ఇంకా వంకాయతో స్పెషల్గా ఎలా చేద్దామనేసి గుర్తొచ్చిందనమాట. ఈ వంకాయల్ని చక్కగా నూనె పూసేసి కాల్చి వంకాయ బజ్జీ చేస్తాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇదే స్టైల్లో మీకు కూడా గుర్తొచ్చిందా అనే విషయం కూడా షేర్ చేయండి నాతో కమెంట్ సెక్షన్లో. చూడండి, వంకాయల్ని ఇలా ఆయిల్ పట్టించేసి చక్కగా ఇట్లా స్టవ్ మీద పెట్టుకొని కాల్చుకోవాలండి. పూర్వకాలంలో అంటే నిప్పులు అలాంటివన్నీ ఉండేటి కాబట్టి వాళ్ళు అలా కాల్చుకునేవాళ్ళు కట్టెల పొయ్యి మీద అట్లా. ఇప్పుడు మనం ఉన్న ఫెసిలిటీతో అవన్నీ మర్చిపోకుండా ఇలా ఎలాగోలా చేసుకోవాలన్నమాట. దీన్ని చాలా రకరకాలుగా చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోస్లో నేను చూపిస్తాను. ఈరోజు అయితే ఎలా చేస్తాననేది మొత్తం ప్రాసెస్ కూడా చూడండి. మా పిల్లలు అయితే చాలా షాకింగ్గా చూశారు ఇట్లా స్టవ్ మీద కాలుస్తూ ఉంటే. చాలా బాగా వాళ్ళు కూడా ట్రై చేశారు ఎలా ఫ్రై చేయాలి ఏంటి అనేసి. ఇట్లా పట్టుకునేది ఒకటి ఉంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా వంకాయని మొత్తం కాల్వాలి. కాల్చే ఆ వేడికే లోపల కూడా మగ్గిపోతుంది అనమాట. చూసినారు కదా, వంకాయకి ఇట్లా ఆయిల్ని పట్టించాలన్నమాట. పట్టించేసి స్టవ్ మీద పెట్టి కాల్వాలి అంతే. ఇట్లా కాల్చిన తర్వాత ఆ తొక్కనంతా కూడా తీసేస్తామండి మనము. చూడండి, ఇలా కాల్చాలన్నమాట. ఇట్లా కాల్చి వంకాయ బజ్జీ చేశానండి. నాకు మా అవ్వ, మా అమ్మమ్మ వాళ్ళందరూ గుర్తొచ్చారనమాట ఈ పచ్చడి చేసుకోవటం వల్ల. ఇందులో ఎండు చేపలు కూడా యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఇప్పుడు మామిడికాయ పచ్చడి ఇవన్నీ ఎక్కువ పెట్టుకుంటున్నారు, కానీ ఇట్లా వంకాయల్ని కాల్చుకొని ఇట్లా వంకాయ బజ్జీ చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. చేతితో నలిచి కూడా చేసుకుంటారు ఒట్టిమిరపకాయలతో. అది కూడా నెక్స్ట్ టైము నేను కడపకి వెళ్ళినప్పుడు చూపిస్తానులేండి. ఇంకా అట్లా వంకాయలన్నింటినీ చక్కగా కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇట్లా పచ్చిమిర్చిని కూడా చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలండి. మిర్చి కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది కారం కారంగా. నేను కొంచెం తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే మా పిల్లలు అంత కారం తినరు కాబట్టి. ఇట్లా మిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము టమాటో, ఒక చిన్న సైజు టమాటో అయితే 2 సరిపోతాయండి మనం చేసుకునే వంకాయలకి. అలాగే కొంచెం చింతపండు కూడా ఇందులోనే మగ్గపెట్టేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ అయితే ఎక్కువ అవసరం లేదండి, ఒక్కటి సరిపోతుంది. ఎందుకంటే ఇందులో మనకి వంకాయ టేస్ట్ అనేది ఎక్కువ తెలియాలన్నమాట, టమాటో ఆనియన్స్ కంటే కూడా. ఇట్లా తొక్క అంతా ఒలిచేసుకోవాలి. లోపల చూసారా వంకాయ అంతా కూడా చక్కగా బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి ఇంగ్రీడియంట్స్: వెల్లుల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిపాయ, వంకాయలు ఇవన్నీ వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. మీరు రోట్లో దంచుకుంటామంటే ఇంకా హ్యాపీ అండి, హ్యాపీగా రోట్లో కూడా దంచుకోవచ్చు టైం ఉంటే కనుక. ఇట్లా ఫస్ట్ పచ్చిమిర్చిని మనం మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వంకాయలకి ఆ తొడిమలు కూడా కోసేసాను అనమాట, అవి కూడా తీసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ముక్కలు ముక్కలు చేసుకొని ఇట్లా వంకాయల్ని జార్లోకి వేసుకుందాం. ఆ తర్వాత టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు ఇవన్నీ వేసి గ్రైండ్ చేసుకుందాము. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి, హెల్తీ రెసిపీస్ అవన్నీ కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. చూడండి ఈ పచ్చడి ఇట్లా వస్తుందన్నమాట. ఇందులో వాటర్ అట్టంతా ఏం యాడ్ చేయకూడదండి. నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి 2 చపాతీ, అలాగే ఈ వంకాయ బజ్జీ, అలాగే పప్పు రెండు కూడా పెట్టుకొని తింటున్నాను అనమాట. ఓన్లీ వంకాయ బజ్జీతో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇట్లా చేస్తున్నాను అనమాట. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కంపల్సరీ లైక్ కూడా చేయండి, అప్పుడే నలుగురికి మన వీడియో రీచ్ అవుతుంది అనమాట. అలాగే చివరి వరకు కూడా చూడండి ప్రతి ఒక్క వీడియోని కూడా. మన ఛానల్లో shopping, travel, cooking, diet videos ఇట్లాంటివన్నీ కూడా వస్తాయండి. టెంపుల్స్ ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా ఉంటాయి మన ఛానల్లో, ఒకసారి చెక్అవుట్ చేసేయండి.
చపాతీతో కానీ అన్నంతో కానీ అలా అదేవిధంగా సంగటితో కూడా చాలా బాగుంటుందండి కాంబినేషన్గా. నేనైతే చపాతీతో టేస్ట్ చేస్తున్నాను. బిర్యానీస్లోకి వాటిల్లో కాదులేండి, ఇట్లా వైట్ రైస్లోకి సంగటికి చపాతీస్కి బాగుంటుంది. Okay friends, thanks for watching, thanks your time. Bye friends. ఈ సమ్మర్లో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అదంతా కూడా నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, అమ్మవారిని దర్శించుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Bye friends.